Hello friends, welcome to Crime Watch with Harshavardhan. పుట్టిన ప్రతి మనిషి ఏదో ఒక టైంలో చనిపోక తప్పదు. ఒక్క మనిషే కాదు, ఈ సృష్టిలో ఉన్న ప్రతి జీవి కూడా ఏదో ఒక టైంలో చనిపోక తప్పదు. పశుపక్షాదులు, క్రిమికీటకాదులు ఇవన్నీ కూడా చనిపోక తప్పదు. కానీ మనుషులు చనిపోయిన తర్వాత ఎవరి మతానుసారం అంత్యక్రియలు, దాన సంస్కారాలు అవి జరిపిస్తారు. పున్నామనగర్ నుంచి కాపాడడానికి ఒక్క కొడుకుంటే చాలు అనుకునే సంప్రదాయం హిందువులది. కానీ ఆ సంప్రదాయం క్రమక్రమంగా కనుమరుగవుతోంది, మంట కలిసిపోతుంది. నేను మీకు రెండు మూడు ఇన్సిడెంట్ చెప్తాను. వీడియో చివరిలో ఒక భయంకరమైన నిజం కూడా చెబుతాను. విన్న తర్వాత మీరే ఆలోచించండి. అమెరికాలో ఉద్యోగరీత్యా వెళ్ళిన ఒక భారతీయుడు ఉండేవాడు. అమెరికా వెళ్ళాడు, అక్కడ ఉద్యోగం చేస్తున్నాడు, అక్కడే పెళ్లి చేసుకున్నాడు, పిల్లలు కూడా కన్నాడు. ఆ వ్యక్తి తల్లిదండ్రులు ఇండియాలోని ఢిల్లీలో ఉండేవారు. తల్లిదండ్రులు అంటే భార్యాభర్తలు క్రమక్రమంగా ముసలివాళ్ళు అయిపోయారు. ఒకరోజు భర్తకి పారాలసిస్ స్ట్రోక్ వచ్చింది. కాలు చెయ్యి పడిపోయింది, మంచం మీద నుంచి లేవలేని పరిస్థితి. కానీ భార్య తన భర్తని కంటికి రెప్పలా చూసుకునేది, సపర్యలు చేసేది, సేవలు చేసేది. క్రమక్రమంగా భార్య కూడా వయసు పైబడింది, ఆరోగ్యం కూడా క్షీణించింది. ఒకరోజు భర్త తెల్లవారేసరికి ఎంతకీ నిద్ర లేకపోయేసరికి భార్య తట్టి లేపింది, నిద్ర లేపడానికి ప్రయత్నించింది. కానీ భర్తలో ఎటువంటి చలనం లేదు. ఎందుకంటే చనిపోయి చాలాసేపు అయింది. తన భర్త చనిపోయాడని తెలుసుకున్న ఆ భార్య కుప్పకూలిపోయింది. ఇంతకాలం తన భర్త లేవలేని స్థితిలో ఉన్న ప్రాణాలతో ఉన్నాడు, అదే చాలు అని ఇద్దరూ ఒకరికొకరు తోడుగా ఉండేవారు. అటువంటిది తన భర్త చనిపోయేసరికి ఆ భార్య శక్తి సన్నగిలిపోయింది, కుప్పకూలిపోయింది. ఎదురుగా కొద్ది దూరంలో అదే రూమ్లో ల్యాండ్లైన్ ఫోన్ ఉంది. ఆ ఫోన్కు చేరుకోవడానికి ఆ భార్యకి చాలా టైం పట్టింది. లేని శక్తినంతా కూడదీసుకుని పాక్కుంటూ పాక్కుంటూ ఆ ఫోన్ దగ్గరికి వెళ్ళింది. ఎన్జిఓ సంస్థకి కాల్ కలిపింది. అమెరికాలో ఉంటున్న కొడుకే ఒకవేళ ఎమర్జెన్సీ పరిస్థితి వస్తే అత్యవసర పరిస్థితుల్లో కాల్ చేయండి అని కొడుకే ఈ ఎన్జిఓ సంస్థ నంబర్ ఇచ్చాడు. భార్య ఎన్జిఓ సంస్థకి కాల్ చేసింది. అవతల వైపు నుంచి ఎన్జిఓ వ్యక్తి హలో అన్నాడు. ఇక్కడ హలో అంటానికి మాట్లాడడం కూడా ఈ భార్యకి శక్తి లేదు. అలాగే కుప్పకూలిపోయింది. ఎన్జిఓ వ్యక్తికి పరిస్థితి అర్థమైంది. హుటాహుటిన వ్యాన్ తీసుకుని వచ్చాడు. భార్య భర్తలు ఇద్దరిని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. భర్త ఆల్రెడీ చనిపోయాడు. కొద్దిసేపటికి భార్య కూడా చనిపోయింది. ఎన్జిఓ వ్యక్తి అమెరికాలో ఉంటున్న కొడుక్కి కాల్ చేసి పరిస్థితి అంతా వివరించి ఇప్పుడు ఏం చేయమంటారు అని అడిగితే అమెరికాలో ఉంటున్న కొడుకు కొద్దిసేపు ఆలోచించి, మీరు ఇమీడియట్గా నా తల్లిదండ్రుల్ని శ్మశానానికి తీసుకెళ్ళి అంత్యక్రియలు, దాన సంస్కారాలు అవి జరిపించేయండి అని చెప్పేసరికి ఎన్జిఓ వ్యక్తి షాక్ అయ్యాడు. ఈ ఎన్జిఓ వ్యక్తి ఈ తల్లిదండ్రులకి బంధువు కాడు, చుట్టము కాదు, ఫ్రెండు కాదు. అమెరికాలో ఉంటున్న కొడుకే వచ్చి అంత్యక్రియలు జరిపించాల్సింది పోయి మీరే జరిపించండి అనేసరికి ఎన్జిఓ వ్యక్తి ఆశ్చర్యపోయాడు, షాక్ తిన్నాడు.
అంతేకాకుండా ఆ కొడుకు అంత్యక్రియలు జరిపించిన తర్వాత శాస్త్ర ప్రకారంగా, సాంప్రదాయం ప్రకారంగా అన్నీ జరిపించండి. ఒకవేళ శిరోముండనం కార్యక్రమం జరిపించాల్సి వస్తే మీ దగ్గర మనుషులు అద్దెకు దొరికితే వాళ్ళకే శిరోముండనం, ఎంటుకలు అవి తీయించండి. అలాగే అస్థికల్ని ఏదైనా నదిలో కలపండి. భోజనాలు, తద్దినాలు ఇవన్నీ మీరే చేయండి, దానికి అయ్యే ఖర్చంతా నేను భరిస్తానని చెప్పడంతో ఈ ఎన్జిఓ వ్యక్తి ఆశ్చర్యపోయాడు, షాక్ తిన్నాడు. సరే, ఆ తర్వాత ఆ ఎన్జిఓ వ్యక్తి ఆ భార్యాభర్తలిద్దరికీ దాన సంస్కారాలు, అంత్య సంస్కారాలు అవన్నీ నిర్వహించాడు. ఢిల్లీలో ఒక తల్లి ఉండేది. తల్లికి ఒక కొడుకున్నాడు. ఆ కొడుకు అమెరికాలో ఉద్యోగం చేసుకుంటూ ఉండేవాడు. తండ్రి చనిపోయి ఎంతో కాలమైంది. అమెరికాలో ఉంటున్న ఆ కొడుకు ఈ తల్లికి డబ్బులు అవి పంపిస్తూ ఉండేవాడు. ఇక్కడ ఢిల్లీలో ఉంటున్న ఈ తల్లి ఒక పని మనిషిని పెట్టుకుని జీవిస్తూ ఉండేది. ఒకరోజు పని మనిషి ఏదో పని ఉంటే తన ఊరికి వెళ్ళింది. కొన్ని రోజుల తర్వాత ఈ తల్లి ఉంటున్న పక్క ఫ్లాట్ వారు దుర్వాసన వస్తుందని పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు తలుపులు బద్దలు కొట్టుకుని చూస్తే ఇక్కడ ఈ తల్లి చనిపోయి కనిపించింది. పోస్ట్మార్టం రిపోర్టులో ఈ తల్లి చనిపోయి మూడు నెలలయ్యనుంది. పోలీసులు అమెరికాలో ఉంటున్న కొడుక్కి ఫోన్ చేసి పరిస్థితి అంతా వివరిస్తే ఆ కొడుకు, సార్ ఇప్పుడు నేను రాలేను, నాకు లీవ్ దొరకదు, మీరే ఏదో ఒక ఎన్జిఓ సంస్థతో మాట్లాడి దహన సంస్కారాలు అవన్నీ నిర్వహించండి అని చెప్పేసరికి పోలీసులు షాక్ తిన్నారు. సరే, ఆ తర్వాత ఏం చేస్తారు? ఆ తల్లికి దాన సంస్కారాలు, అంత్యక్రియలు అవన్నీ కానిచ్చారు. ఇదే నెలలో మే నాలుగో తారీఖు సూరత్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ సంఘటన ప్రతి తల్లిదండ్రికి, ప్రతి కొడుక్కి కనువిప్పు కలిగించేలాంటి సంఘటన. సూరత్లో చున్నీలాల్ దంపతులు ఉండేవారు. చున్నీలాల్కి ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు పేరు పీయూష్, చిన్న కొడుకు పేరు సంజయ్. ఇద్దరికీ పెళ్లిళ్ళు చేశాడు. పెద్ద కొడుకు పీయూష్ బిజినెస్ చేస్తాను అని అంటే తండ్రి చున్నీలాల్ డబ్బిచ్చాడు. పీయూష్ బిజినెస్ స్టార్ట్ చేశాడు. కానీ బిజినెస్లో లాస్ వచ్చింది, నిండా మునిగిపోయాడు. డబ్బులన్నీ వేస్ట్ అయిపోయాయి. చున్నీలాల్ దగ్గర డబ్బులు ఏమీ లేవు. అయినా సరే పీయూష్ తన తండ్రితో, నాన్న నేను ఇంకొక బిజినెస్ చేస్తాను, అందులో డబ్బులు వస్తాయని చెప్పడంతో, ఒరే నా దగ్గర డబ్బులు లేవంటే తల్లి దగ్గర నగలున్నాయి, ఆ నగల్ని అమ్మేసి ఆ డబ్బు నాకు ఇయ్యి అని అంటే చున్నీలాల్ తన భార్య నగలమ్మి ఆ డబ్బంతా తన కొడుకు ఇచ్చాడు. కొడుకు బిజినెస్ పెట్టాడు. ఆ బిజినెస్ కూడా లాస్ వచ్చింది, నిండా మునిగిపోయాడు. అయినా సరే పీయూష్, నాన్న ఈసారి నేను విదేశాలకు వెళ్తాను, కెనడా వెళ్తాను, ప్రతి ఒక్కరూ విదేశాలకు వెళ్ళి బాగా సంపాదిస్తున్నారు, నేను కూడా కెనడా వెళ్ళి డబ్బులు సంపాదించి అప్పులన్నీ తీర్చేస్తాను అంటే తండ్రి చున్నీలాల్, ఒరే ఉన్న డబ్బులన్నీ అయిపోయాయి, ఇక నా దగ్గర ఏమీ లేవంటే, నాన్న నీకు తెలిసిన బంధువులు ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర అప్పు చేసి నాకు ఇవ్వు, ఆ అప్పులన్నీ నేనే తీర్చేస్తానని చెప్పడంతో తండ్రి చున్నీలాల్ తనకు తెలిసిన ఫ్రెండ్స్ దగ్గర, బంధువుల దగ్గర నలభై లక్షల రూపాయలు అప్పు చేసి తన కొడుకు చేతిలో పోశాడు. కొడుకు పీయూష్ ఆ డబ్బును తీసుకుని కెనడా వెళ్ళాడు. కెనడా వెళ్ళాడే కానీ తండ్రికి ఏనాడూ కాల్ చేయలేదు. కెనడా వెళ్ళి నాలుగు సంవత్సరాలైనా ఒక్కసారి కూడా కన్న తల్లిదండ్రులకి ఫోన్ చేయలేదు. ఇక్కడ తల్లిదండ్రులు తన కొడుక్కి కాల్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడు, మాట్లాడు. నాలుగు సంవత్సరాల పాటు తన కొడుకు కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇక్కడ తల్లిదండ్రుల మనస్సు విరిగిపోయింది. పైగా ఈ నలభై లక్షల రూపాయలు అప్పు తీర్చే బాధ్యత చున్నీలాల్ మీద పడింది.
చున్నీలాల్ చేసేదేమీ లేక తన భార్యతో చర్చించి ఈ నెల నాలుగో తారీఖున ఆత్మహత్య చేసుకున్నారు. ఆత్మహత్య చేసుకోవడానికి కొన్ని రోజుల ముందు చున్నీలాల్ తన భార్యతో సంప్రదించి ఒక ఐదు పేజీల లెటర్ రాశాడు. ఆ లెటర్లో తన కొడుకుని, బంధువుల్ని, ఫ్రెండ్స్ని, కోడల్ని అందరినీ ఉద్దేశిస్తూ ఆ ఐదు పేజీల లెటర్ రాశాడు. ఆ ఐదు పేజీల లెటర్లో క్లుప్తంగా ఉన్న విషయాలు చెప్తాను. ఆ ఐదు పేజీల లెటర్లో చున్నీలాల్ ముందుగా కొడుకు పీయూష్ని ఉద్దేశించి, బాబు, నీకోసం నేను సర్వస్వం ధారపోశాను, నేను పైసా పైసా కూడబెట్టుకున్నదంతా నీ చేతిలో పెట్టాను, నువ్వు బిజినెస్ చేస్తానంటే డబ్బులు ఇచ్చాను, రెండోసారి కూడా బిజినెస్ చేస్తానంటే డబ్బులు ఇచ్చాను, మీ అమ్మ నగలన్నీ అమ్మేసి డబ్బులు ఇచ్చాను, అయినా సరే నువ్వు విదేశాలకు వెళ్ళి ఉన్న అప్పు నుంచి తీర్చేస్తానంటే నేను తెలిసిన వాళ్ళ దగ్గర, ఫ్రెండ్స్ దగ్గర నలభై లక్షల రూపాయలు అప్పు చేసి నీకు ఇచ్చాను. కానీ నువ్వు విదేశాలకు వెళ్ళిపోయావు, కెనడా వెళ్ళావు, వెళ్ళినప్పటి నుంచి నాకు ఇంతవరకు ఒక్కసారి కూడా కాల్ చేయలేదు. నేను కాల్ చేస్తేనేమో నువ్వు లిఫ్ట్ చేయలేదు. నేను నాలుగు రోజుల క్రితం నీ మొహం చూద్దామని వీడియో కాల్ కూడా చేశాను, అయినా సరే నువ్వు లిఫ్ట్ చేయలేదు. ఇప్పుడు ఆ నలభై లక్షల రూపాయలు తీర్చే బాధ్యత నీ మీదున్న అది నా మీద పడింది. నేనేమో జీవితాంతం నీతిగా నిజాయితీగా బతికాను. అప్పు ఇచ్చిన వాళ్ళు నా మీద ఏనాడు ఒత్తిడి చేయలేదు, అది వాళ్ళ సంస్కారం. కానీ ఆ అప్పు నేను తీర్చాలి, కానీ అది నువ్వు తీర్చాలి. ఆ తీర్చే బాధ్యత నా మీద పడింది. నేను ఏ మొహంతో వాళ్ళకి మొ చూపించను, నా మొహం వాళ్ళకి ఏ విధంగా చూపించను అని తన కొడుకుని ఉద్దేశించి రాసి, ఆ తర్వాత తన కోడలు అంటే పీయూష్ భార్య పాయల్ని ఉద్దేశించి, అమ్మా, నువ్వు నన్ను ఎంతో అవమానించావు, ఎన్నో అవమానాలకు గురి చేశావు, నన్ను మమ్మల్ని ఇంటి నుంచి కూడా గెంటేశావు. నువ్వు చేసిన ఈ అవమానాలకి మొదట్లో నాకు కోపం వచ్చింది, కానీ ఇప్పుడు నాకు ఏ కోపము లేదు తల్లి. నువ్వు జీవితం అంతా హ్యాపీగా, సుఖంగా, సంతోషంగా ఉండు. నేను మనస్ఫూర్తిగా ఈ మాటలు చెప్తున్నాను, ఎందుకంటే ఏ మనిషి కూడా చనిపోయే ముందు అబద్ధం చెప్పడు. అందుకే నేను మనస్ఫూర్తిగా నువ్వు సంతోషంగా ఉండు, నీ కొడుకుని జాగ్రత్తగా చూసుకో. నువ్వు నన్ను అవమానించావు, ఇదే విధంగా నీ తమ్ముడు నీ తల్లిదండ్రులను అవమానిస్తే ఏ విధంగా ఉంటుందో, నీకు ఏ విధంగా ఉంటుందో ఆలోచించు. నువ్వు ఒక మంచి చదువుకున్న ఒక మంచి కుటుంబం నుంచి వచ్చావు, తల్లిదండ్రులు నీకు సంస్కారం నేర్పించారు, చదువు నేర్పించారు, కానీ అవన్నీ ఎక్కడ పోయాయో ఏంటో. అయినా సరే నీ మీద నాకు కోపం లేదని తన కోడల్ని ఉద్దేశించి రాస్తూ, అదేవిధంగా తన క్లోజ్ ఫ్రెండ్ను ఉద్దేశించి, ఒరే, నేను చనిపోయిన తర్వాత నా అంత్యక్రియలు, దాన సంస్కారాలు ఇవన్నీ నువ్వు శాస్త్ర ప్రకారంగా, సాంప్రదాయ ప్రకారంగా జరిపించు, కానీ ఎక్కువగా ఖర్చు చేయకు, ఆడంబరంగా చేయకు, ఎంత ఖర్చు చేయాలో అంతే ఖర్చు చెయ్యి. అలాగే నేను చనిపోయిన తర్వాత నేను కొన్ని పాలసీలు చేశాను, ఎల్ఐసి పాలసీలు రెండు మూడు ఉన్నాయి, దానికి సంబంధించిన డబ్బు మూడు లక్షల రూపాయలు వస్తుంది. ఇది ఆ డబ్బుని ఫలానా వ్యక్తికి ఇవ్వు, ఆ వ్యక్తి దగ్గర నుంచి నేను అప్పు తీసుకున్నాను. అలాగే నేను చనిపోయిన తర్వాత కొంత డబ్బు వస్తుంది, ఆ డబ్బుని నా చిన్న కొడుక్కి, నేను అప్పులు తీసుకున్న వాళ్ళకి కొంత కొంతగా పంచేయి అని చెబుతూ చివర్లో తన కొడుకు పీయూష్ను ఉద్దేశించి, బాబు నువ్వు ఆ నువ్వు నా అంత్యక్రియలకి రావాల్సిన అవసరం లేదు, పాల్గొనాల్సిన అవసరం లేదు, అంత డబ్బు పెట్టుకుని అక్కడి నుంచి ఏం వస్తావు, అందుకే రామాకు అని ఆ లేఖలో చివర్లో రాశాడు. ఆ చివరి రెండు లైన్లు ఒక తండ్రి మనస్సు ఎంతగా బాధపడితే ఆ విధంగా రాస్తాడు. ఎందుకంటే తల్లిదండ్రులు చనిపోతే చితికి నిప్పంట అంచాల్సిన బాధ్యత కొడుకులది, కొడుకు బాధ్యత, కొడుకు హక్కు. కానీ ఇక్కడ ఈ తండ్రి ఆ హక్కుని, ఆ బాధ్యతని తీసేసుకున్నాడు. నువ్వు రావాల్సిన అవసరం లేదు, నీకు ఆ హక్కు లేదు, ఆ బాధ్యత లేదు అన్నాడంటే ఆ తండ్రి మనస్సు ఎంతగా గాయపడి ఉంటుందో, ఎంతగా విరిగిపోయిందో మనందరం అర్థం చేసుకోవచ్చు. చున్నీలాల్ దంపతులు మే నాలుగో తారీఖున ఆత్మహత్య చేసుకున్నారు. మే ఐదో తారీఖు దహన సంస్కారాలు, అంత్యక్రియలు ఇవన్నీ జరిగిపోయాయి. కానీ కెనడాలో ఉంటున్న పీయూష్ అన్న కొడుకు ఇప్పటిదాకా రాలేదు, చూడలేదు. ఇటువంటి ఉదంతాలు మన దేశంలో ఎన్నో జరుగుతున్నాయి. డబ్బు కోసం, డబ్బు వ్యామోహంతో విదేశాలకు వెళ్ళిపోయి అక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ కన్న తల్లిదండ్రులు చనిపోతే రావడానికి కూడా టైం లేక ఉన్న కొడుకులున్నారంటే మరి ఈ ప్రపంచం ఎటువైపు ప్రయాణిస్తుందో మనందరం అర్థం చేసుకోవచ్చు. మన దేశంలో ఎన్నో యాప్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్, అమెజాన్, వీటిల్లో మనం ఏదన్నా సరే ఇంటికే తెప్పించుకోవచ్చు. గుండు సూది నుంచి ఏది కావాలన్నా సరే మనం క్షణాల్లో ఆర్డర్ ఇచ్చి తెప్పించుకోవచ్చు. అలాగే స్విగ్గీ లాంటివి, జొమాటో, టమాటో లాంటి యాప్స్ ఎన్నో ఉన్నాయి. అవన్నీ మన ఇంటికి డెలివరీ చేస్తాయి. అదేవిధంగా అంతిమ సత్ అనే ఒక సంస్థ రాజస్థాన్ జోధ్పూర్లో పుట్టుకొచ్చిందంటే మీరు నమ్ముతారా? ఇది ఒక భయంకరమైన నిజం. ఈ అంతిమ సత్య అన్న సంస్థలో అంతిమ సంస్కారాలకి కావాల్సిన అన్ని సదుపాయాలు ఉంటాయి. వీళ్లే మనుషులు అద్దెకి తీసుకొచ్చి కుటుంబ సభ్యులు, బంధువులు ఏడుస్తున్నట్టుగా వీళ్ళు వీళ్ళ దగ్గర ఉన్న మనుషులు వచ్చి ఏడుస్తారు. అలాగే అంతిమ సంస్కారాలు, దహన సంస్కారాలు అన్నీ వీళ్ళే చేస్తారు. పెద్ద కర్మ, చిన్న కర్మ, భోజనాలు, తద్దినాలు అన్ని సదుపాయాలు వీళ్ళ దగ్గర ఉన్నాయి. వీళ్ళ దగ్గర మనుషులు అద్దెకు దొరుకుతారు. సాంప్రదాయం ప్రకారంగా, శాస్త్ర ప్రకారంగా అన్ని కార్యక్రమాలు వీళ్ళు నిర్వహిస్తారు. అస్థికల్ని నదుల్లో కలుపుతారు. దానికి సంబంధించిన ప్యాకేజీ వీళ్ళ దగ్గర ఉంటుంది. ఒక్కొక్క ప్యాకేజీకి ఒక్కొక్క రేటు, యాభై వేలు, అరవై వేలు, లక్ష, లక్ష పాతిక వేలు ఇలా ప్యాకేజీలు తీసుకుంటారు. ఆ ప్యాకేజీ ప్రకారం వీళ్ళు అంతిమ సంస్కారాలు, దహన సంస్కారాలు అవి నిర్వహిస్తారు. వీళ్ళ దగ్గర ముఖ్యంగా ఎన్ఆర్ఐలే ఎక్కువ మంది కస్టమర్లు. ఎందుకంటే ఎన్ఆర్ఐలు విదేశాల్లో ఉంటారు. అది అమెరికా కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, కెనడా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. తల్లిదండ్రులు ఇండియాలో ఉంటారు. చనిపోతే రావడానికి వాళ్ళ దగ్గర టైం ఉండదు, ఉద్యోగంలో బిజీగా ఉండొచ్చు, మరేదో కారణం కావచ్చు. ఇలా రకరకాల కారణాల చేత కొడుకులు చేయాల్సిన పనిని ఈ అంతిమ సత్య అన్న సంస్థ చేస్తుంది. అటువంటి సంస్థలు మనుష్యులందరి మీద ఒక చెంపదెబ్బ లాంటిది. ఎందుకంటే ఆ సంస్థది తప్పులేదు, కానీ ఇటువంటి కొడుకులు ఉన్నప్పుడు తల్లిదండ్రుల అంతిమ సంస్కారాలు, దాన సంస్కారాలు మరి చేయాలి కాబట్టి ఇటువంటి సంస్థలు పుట్టుకొచ్చాయి. మన తెలుగు రాష్ట్రాల్లో ఇటువంటివి ఉన్నాయో లేవో తెలియదు, కానీ మరికొద్ది కాలంలోనే అటువంటి సంస్థలు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా పుట్టుకొచ్చే ఆస్కారాలు ఎన్నో ఉన్నాయి. ఎన్నో ఉదంతాలు జరిగాయి. తల్లిదండ్రులు చనిపోతే రాలేని పరిస్థితుల్లో కొడుకులు ఉన్నారంటే ఆ కొడుకు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అటువంటి కొడుకులు ఎంత సంపాదించినా ఏం చేసుకోలేదంత? కన్న తల్లిదండ్రులు చనిపోతే రాలేని ఆ సంపద ఎందుకు, ఆ డబ్బెందుకు, ఆ ఉద్యోగం ఎందుకు? మరి ఎంతోమంది విదేశాల్లో చదువుకుంటున్న వారు ఉన్నారు. కానీ కన్న తల్లిదండ్రులు ఆపదలో ఉన్నప్పుడు, చనిపోయినప్పుడు రాలేని పరిస్థితులు ఉంటే వాళ్ళు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. జాలి గుండెలేని కొడుకు కన్నా కుక్క మేలురా అని ఎంటపాటి చిన్న వెంకయ్య గారు అన్నారు. అది అక్షర సత్యం. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి ఇన్సిడెంట్స్ పది మందికి తేలాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీ Harshavardhan.